స్వామి శరణమయ్యప్ప.
వికారాబాద్ జంక్షన్లో ఆగినాము. వికారాబాద్ జంక్షన్లో మన టపూరి మా గురుస్వామితో ఉన్నాము.
స్వామి, 45 రోజుల పాదయాత్ర బాసర నుండి శబరిమల వరకు. బాసర నుంచి బయలుదేరినాము, శబరిమల పూర్తయింది, దర్శనం కంప్లీట్ అయిపోయింది. ట్రైన్ ఎక్కినాము, ఇప్పుడు వికారాబాద్లో ఉన్నాము. సాయంత్రం కల్లా ఎవరి ఇంటికి వాళ్ళు.
45 రోజులు పూర్తి చేసుకొని తిరుగు ప్రయాణంలో భారీ వర్షం, ఆ వర్షాన్ని కూడా ఛేదించి రైల్వే స్టేషన్లో నిద్రించి 2 రోజులు అవుతుంది స్వామి. ఆల్రెడీ బయలుదేరి వికారాబాద్ స్టేషన్కి చేరుకున్నాం. సాయంత్రం వల్లకల్లా దగ్గర దగ్గర ఇంటి దగ్గరికి రీచ్ అవుతాం. స్వామి శరణమయ్యప్ప. ఎవరి సన్నిధానంలో వాళ్ళు దేవుడికి మంచి ధ్యానంతో భక్తితో దర్శించుకొని ఎవరి ఇంటికి వారు చేరుకుంటారు.
అవును గురుస్వామి, నీకు ఎలా అనిపించింది ఇప్పుడు ఇది పాదయాత్ర?
శరణమయ్యప్ప.
గురు, ఎలా అనిపించింది నీకు?
మనిషి అనే జన్మ ఎత్తినప్పటికీ కష్టం, సుఖం, లాభం, నష్టం నాలుగు ఉంటాయి. ఈ నాలుగిట్లలో దైవ దర్శనాని కోసం మహాపాదయాత్ర చేస్తే నిజంగా ఈ మానవ జన్మలో ఉన్న సకల దుర్గుణాలన్నీ పోతాయి స్వామి. స్వామి శరణమయ్యప్ప.
స్వామి శరణం. రైలు జర్నీ చాలా విసుగేస్తుంది స్వామి శరణం. ఈ రైల్లో జర్నీ చేసిన దాకన్నా మళ్ళీ నడవడం బాగుంది. ఇన్ని గంటల జర్నీ అంటే చాలా బోర్ వచ్చేస్తుంది స్వామి శరణం. వావ్.